హాయ్ ఫ్రెండ్స్, వడ్లు అయితే నానిపోయినాయి. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి మా పక్క అయితే గిన చాలా వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా పన్నెండు తేదీ నుంచి పడుతున్నాయి అన్నమాట. ఇంక ఈ వర్షాలకైతే గిన చాలా వరకు వడ్లు అయితే నానిపోయినాయి. పట్టేసినాము అంటే తేమ అయితే అయిపోయిందనమాట. ఇంకా మన ఇంటి ముందర అయితే కొంచెం వంక మాదిరి అయితే వస్తుంది. ఇంకా వాన వచ్చినప్పుడు ఇంకా నీళ్ళు అయితే నిలుతాయని కొంచెం ఎత్తు మీదకి అయితే వేసినాము, కానీ కింద అయితే నానిపోయినాయి. ఇంకా పైన పైన వడ్లనే నించేసినాం అనమాట. నించేసి ఇంకా పెట్టేసుకుంటున్నాము. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత కింద నానిపోయిండే వడ్లన్నీ కూడా పక్కకైతే ఎండిపోద్దాం అనుకున్నాము. ఇంకా మూడు పట్లు అయితే తెచ్చినాం అనమాట. జంపున అయితే పరిచేసినాము. ఇంకా పరిచేసి ఇంకా ఇంక ఇంట్లో వాళ్ళే చేయాలంటే కాదు కాబట్టి ఇంకా మూట్లన్నీ బట్టాల, మళ్ళీ మూట్లు మొత్తము ట్రాక్టర్కి అయితే వేయలేదు కాబట్టి ఇంక ఇద్దరిని కూలోళ్ళు అయితే రమ్మని చెప్పినాం అనమాట. ఇట్లయితే నానిపోయినాయి, తక్కువ అయితే నానిపోయినాయి అనమాట. ఇంకా ఆ వడ్లు అయితే గిన కోళ్ళకైతే అవుతాయి అనేసి కొంచెము పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇంకా చాలా వరకు వరిగడ్డు కూడా మొత్తం అయితే నానిపోయింది వానలకి. మేమైతే గిన గడ్డమైతే వేద్దాం అనుకున్నాము. ఇంకా వానలు అయితే వచ్చేసినాయి అనమాట. వచ్చేసిన తర్వాత వరిగడ్డ అయితే నానిపోయింది. ఇంక ఎండలు కాసి కొంచెము వరిగడ్డ అంతా ఎండేదాకా ఎండనింకైతే గడ్డమైతే వేద్దాం అనుకున్నాము. ఇంక మళ్ళీ ఇప్పుడు వానల కాలం కాబట్టి కొంచెము వాము అయితే వేసుకుంటే గిన మేలు అనుకున్నాము. కానీ ఇంక నానిపోయింది కాబట్టి ఇప్పుడైతే వాము అయితే వేసేయట్లేదు. కొంచెం ఎండకైతే ఎండిన తర్వాత వేయాల్సి ఉంటుంది. ఇంకా గడ్డం వేసిండేవి అయితే మన తోట పక్కలవి, ఇంకా మనం మడి కోసినప్పుడే వాళ్ళు కూడా కోసేసినారనమాట. ఇంకా వాళ్ళైతే గిన మిషన్ మడి కోసేది కూడా నేనైతే వీడియో తీద్దాం అనుకున్నాను. ఇంకా రాత్రిలో అయితే కోసేసినారనమాట.